Can asthma patients play sports? Can asthma patients hit the gym? మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో ఆస్తమా పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ డయాగ్నోజ్ అయి ఉంటే, వాళ్ళు రెగ్యులర్ ఇన్హేలర్ థెరపీ మీద కనుక ఉంటే వాళ్ళు రొటీన్గా గేమ్స్ ప్లే చేయొచ్చు అండ్ జిమ్కి కూడా వెళ్ళొచ్చు, అందులో ఏ డౌట్ ఏం లేదు. కానీ ఎవరైతే డిస్కంటిన్యూ చేస్తారో, ఇర్రెగ్యులర్ ఇన్హేలర్ మెడిసిన్ వాడతారో, ప్రికాషన్స్ తీసుకోరో వాళ్ళు కనుక జిమ్కి వెళ్ళినా కానీ, ప్లే స్పోర్ట్స్ ప్లే చేసినా కానీ acute asthma attacks, acute exacerbation of asthma వచ్చే అవకాశం ఉంటుందండి. Three things to check in a wheezing patient. మీరు కనుక వీజింగ్ పిల్లి కూతులు వస్తున్న ఒక పేషెంట్ కనుక చూస్తే, ఒక పర్సన్ చూస్తే వాళ్ళు చెక్ చేయాల్సిన త్రీ థింగ్స్ ఏంటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో వీజింగ్ అవుతున్న పేషెంట్స్లో ఫస్ట్ థింగ్ చెక్ చేయాల్సింది, వాళ్ళ కనుక ఇన్హేలర్ మెడిసిన్ ఆల్రెడీ ఇచ్చుంటే ఆ ఇన్హేలర్ మెడిసిన్ రెగ్యులర్గా యూస్ చేస్తున్నారా లేదా, first point. And inhaler technique, technique of inhaler కరెక్ట్గా స్టెప్ బై స్టెప్ ఫాలో అయ్యి ఇన్హేల్ చేస్తున్నారా లేదా. And third point, trigger exposure. అంటే డాక్టర్ చెప్పిన ప్రికాషన్స్ ఏవైతే ఉన్నాయో ఎలర్జన్ కానీ ట్రిగర్ ఎక్స్పోజర్స్ అనేవి ఫాలో అవుతున్నారా, ఆ ఎలర్జెన్స్ అన్ని అవాయిడ్ చేస్తున్నారా లేదా, ఈ త్రీ పాయింట్స్ అనేది కంపల్సరీగా చెక్ చేయాలి ఇన్ ఏ వీజింగ్ పేషెంట్. ఇప్పుడే మీరు మీ ఇన్హేలర్ కానీ నెబులైజర్ యూజ్ చేయటం అయిపోయిందా? స్టాప్. యూజ్ చేయటం అయిపోయిన తర్వాత మీరు కంపల్సరీగా mouth wash or mouth rinsing అనేది కంపల్సరీగా చేయాలి. Don't skip this. If you skip this, ఇది కనుక మిస్ చేస్తే మీకు ఓరల్ ఇన్ఫెక్షన్, ఓరల్ థ్రష్ కానీ అండ్ ఎయిర్వే ట్రాక్ ఇన్ఫెక్షన్స్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది. Do mouth wash after nebulizer use and keep your throat and airway safe.